హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఈరోజు మీతో నేను నా ప్రెగ్నెన్సీ స్టోరీ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే ఏం తెలియక చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. అట్లనే నా సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఈ వీడియో అయితే తప్పకుండా యూజ్ అవుతుందనే షేర్ చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఫస్ట్లో అయితే ఎవరికి ఏం తెలియదు కదా, ఒకరి నుంచే మనం నేర్చుకోవాలి కాబట్టి ఇలాంటివి వీడియోని అయితే షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు అయితే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే చెప్తున్నా. నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే నాకు అయితే థైరాయిడ్ ప్రాబ్లం అయితే వచ్చింది. అప్పటి వరకు నాకు థైరాయిడ్ ఉంది అని కూడా నాకు తెలియదు. నేను అట్లనే ఈ చెకప్కి వెళ్ళేటప్పుడు అయితే నాకు ఒక 7-6 మంత్స్లో అయితే తెలిసింది థైరాయిడ్ ఉంది నాకు అని. అప్పుడైతే థైరాయిడ్కి మెడిసిన్ అయితే మేడం వాళ్ళు ఇచ్చేవాళ్ళు. వేసుకున్నా సరే మనకి 15 డేస్కి అట్లా చెకప్కి వెళ్ళేటప్పుడు కల్లా ఇంకా పెరిగిపోయేది. నేనైతే ఈఎస్ఐలో చూపించుకున్నాను. అక్కడ నుంచి అయితే నాకు నిమ్స్ కూడా రాశారు. అక్కడికి కూడా వెళ్ళి చూపించాను. ఏమంటే పిల్లలకి ఎఫెక్ట్ పడుతుంది అంటారు కదా, మనమైతే కంట్రోల్ చేసుకోవాలని. నాకైతే కాఫీ, క్యాబేజ్, కాలీఫ్లవర్ లాంటివి తినొద్దని చెప్పారు. అట్లనే తినేదాన్ని కాను, అయినా సరే ఎక్కువ అయ్యిండేది. ఎలా అయితేనే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. డెలివరీ అయితే అక్కడనే అయ్యాను. డెలివరీ టైంలో అయితే నాకు ప్రాబ్లం ఏం అవ్వలేదు. తర్వాత బాబుకు అయితే నేను టెస్ట్ ఏం చేయించలేదు. అక్కడ కూడా వాళ్ళు నాకేం చెప్పలేదు. వాళ్ళు అక్కడ చెప్పింటే టెస్ట్ చేయించేనేమో, నాకు చెప్పలేదు. నాకు కూడా చేయాలని కూడా తెలియదు. బాబు బాగానే పుట్టాడు కదా అని నేనైతే చేయించలేదు. తర్వాత ఆఫ్టర్ డెలివరీ 3 మంత్స్కి అయితే నేను ఇక్కడ మా అత్తగారింటికి అయితే వచ్చాను. అప్పుడైతే అక్కడ 3 మంత్స్ ఇట్లా బాబుకు అయితే 1 ఇయర్ ఇట్లా గడుస్తుంది. బాబు హైట్ అయితే ఇట్లా పెరగట్లేదు, హైట్ పెరగట్లేదు, వెయిట్ కూడా తక్కువ ఉంది, హైట్ కూడా పెరగలేదు. అప్పుడు టెస్ట్ ఒకసారి డాక్టర్ దగ్గరికి చూపిస్తే ఈయన ఇంత ఏజ్ ఉంది కదా, హైట్ తక్కువ ఉన్నాడు అని టెస్ట్ అయితే చేయండి అన్నారు. టెస్ట్ చేస్తే ఆయనకైతే థైరాయిడ్ ప్రాబ్లం ఉందని తెలిసింది. తర్వాత మెడిసిన్ అయితే యూజ్ చేయమన్నారు. నాలాగైతే పొరపాటు చేయొద్దు. ఒక్క మన ప్రెగ్నెన్సీలో టైట్ ఇది ఉంటే పిల్లలకు మాత్రము టెస్ట్ అయితే చేయించాలి. అట్లా ఆయన చెప్పినాక టెస్ట్ అయితే చేయించాం. బాబుకి అయితే ఇప్పుడు నార్మల్గానే ఉంటుంది, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతే చాలు ఫ్రెండ్స్, నా థైరాయిడ్ ప్రాబ్లం అయితే ఎక్కువ అయిపోయేది. తర్వాత నాకు చాలా భయం వేసింది, ఈయనకు కూడా ఏమైనా థైరాయిడ్ ప్రాబ్లం వస్తుందా ఏమని. ఆయనకైతే టెస్ట్ అయితే చేయించాము. వెంటనే డెలివరీ అయినాక ఆయనకైతే ఏం ప్రాబ్లం అయితే రాలేదు. ఇంకా నాకు సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. అవి ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.